పొలం పనులు చేస్తున్న కాకి పిచ్చుక దంపతుల దగ్గరికి పావురం వచ్చింది.
ఏమిటే పావురమా, దారి తప్పి మా పొలం దగ్గరకొచ్చావు?
దారి తప్పి కాదు పిచ్చుక, పావురాన్ని సరిగ్గా గమనిస్తే మనతో ఏదో అవసరం ఉండో వచ్చినట్టుగా అనిపిస్తుంది. అంతేనా పావురమా?
అంతేరా కాకి, నాకు మీతో అవసరం పడిందని ఇలా మీ దగ్గరకొచ్చాను. మరి అడగడానికి మొహమాటం ఎందుకు పావురమా, అడుగు. అయినా నీ వ్యవహారం మిర్చి బజ్జీలు తినాలని మిర్చి కొట్టు దగ్గరికి వెళ్ళి ఆశగా చూస్తున్నట్టుగా ఉంది. మమ్మల్ని ఏదో కావాలని అడగడానికొచ్చి ఎందుకు సందేహిస్తున్నావు? చెప్పు, ఏం కావాలో అడుగు. గడ్డి కావాలి పిచ్చుక, మీ పొలంలో బాగా పెరిగిన పచ్చగడ్డి కావాలి.
పావురం అడిగిన ప్రశ్నకు పిచ్చుక కాకి ముఖాలు చూసుకుంటాయి. పావురం అది గమనించి,
పచ్చని గడ్డి కావాలని అడిగితే అలా ముఖాలు చూసుకుంటారేమిటి? పచ్చని గడ్డిని అమ్ముతారా లేదా? అమ్మితే ఎంతకమ్ముతారు? పొలం లెక్కన అమ్ముతారా? గడ్డి వాము లెక్కన అమ్ముతారా? కాదంటే గడ్డి మోపు మాదిరి అమ్ముతారా? ఎలా అమ్ముతారు? ఎంతకమ్ముతారు చెప్పండి పిచ్చుక. ఎరా కాకి?
ముందుగా మాకొక విషయం చెప్పవే పావురమా.
ఏమిటి అడగరా?
ముందుగా నువ్వు పచ్చగడ్డిని తీసుకెళ్లి ఏం చేసుకుంటావో చెప్పు.
నీకు పశువులు కూడా లేవు, ఇంత పచ్చని గడ్డిని కొని ఏం చేస్తావు? ఏదో ఒకటి చేసుకుంటానే పిచ్చుక. మీరు పచ్చని గడ్డి అమ్ముతారా లేదా అది చెప్పండి ముందు. నేనేం చేసుకుంటే మీకెందుకు చెప్పండి.
అది కూడా నిజమే అనుకో పావురమా. నువ్వెందుకు పచ్చని గడ్డి కొనుక్కోవాలనుకుంటున్నావో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే తెలిసిందానివి కదా, ఎప్పుడు చూడు గడ్డంటేనే చిరాకు పడేదానివి. అలాంటి నువ్విప్పుడు పచ్చని గడ్డి కావాలని అడుగుతుంటే సందేహం వచ్చి అడిగాం.
నువ్వు చెప్పేది నిజమేరా కాకి. అప్పుడు నాకు పచ్చని గడ్డి విలువ తెలీదు, అందుకే హేళన చేశాను. ఇప్పుడు నాకు ఆ పచ్చని గడ్డి మనకెంత మేలు చేస్తుందో తెలిసిపోయింది, అందుకే కొనాలని డిసైడ్ అయ్యాను. ఆ పచ్చని గడ్డి చేసే మేలు మనకేముంటుంది పావురం? ఏదో ఒకటి ఉంటుంది. మీరు పచ్చని గడ్డిని అమ్ముతారా లేదా అది మాత్రం చెప్పండి, అంతే. అంతకు మించి ఏం మాట్లాడినా నేను ఒప్పుకోను. మరొక చోట నాకు కావలసిన పచ్చని గడ్డిని కొనుక్కుంటాను.
ఆవేశం తెచ్చుకోకు పావురమా, మేమింతవరకు పచ్చని గడ్డిని అమ్మాలని అనుకోలేదు. పొలానికింత ధర, గడ్డివాముకింత ధర, గడ్డి మోపుకింత ధర అని ఏమీ అనుకోలేదు మేము.
ఇప్పుడు అనుకోండి కాకి.
ఇప్పుడు పని మీదున్నాం కదా పావురమా, మాట్లాడుకోవటం కుదరదు.
నేను ఆయన మాట్లాడుకొని దేనికెంత ధర అన్నది రేపు చెప్తాం పావురమా. రేపటి వరకు ఎందుకే పిచ్చుక, నేనెలా పక్కకి వెళ్తాను, ఇద్దరు మాట్లాడుకోండి. ఎలాగో పొలంలోనే ఉన్నారు, పైగా ఇద్దరూ ఒకే దగ్గరున్నారు.
అది కాదు పావురమా, ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉంటే చేయటానికొచ్చిన పొలం పనులు అవ్వవు. అందుకే ఇంటి దగ్గర ఈరోజు రాత్రంతా మాట్లాడుకొని రేపు నీకు దేనికెంత అని వివరంగా చెప్తాం. మేం చెప్పేది కూడా అర్థం చేసుకో.
సరే సరే, రాత్రికి మాట్లాడుకొని రేపు ఉదయం ఫోన్ చేసి చెప్పినా సరే, నన్ను మీ ఇంటికి రమ్మని చెప్పినా సరే వస్తాను. మీరిద్దరూ నా ఇంటికొచ్చినా సరే దేనికెంత అని చెప్తే చాలు. నాకు ఏది అందుబాటు ధరలో ఉంటుందో ఆలోచించుకొని అంత గడ్డిని కొనుక్కుంటాను. అలాగే చెప్తాం, ఇక ఇక్కడి నుంచి బయలుదేరు.
పావురం అక్కడి నుంచి బయలుదేరింది. పిచ్చుక కాకి పొలంలో పనులు చేసుకుంటూ పావురం తన ఇంటికొచ్చింది. తన ఇంటి బయట ఉన్న చిలుకని చూసింది.
ఏమిటే చిలుక, నేను లేని సమయంలో నా ఇంటికొచ్చి ఇలా బయటున్నావు? నీతో కొంచెం మాట్లాడేది ఉంది పావురం. తాళం తీస్తాను, ఇంట్లోకి వెళ్ళి హాయిగా మాట్లాడుకుందాం
అని పావురం తన ఇంటి తాళం తీసింది. పావురం చిలుక ఇంట్లోకొచ్చాయి. బెడ్ దగ్గరున్న టేబుల్ ఫ్యాన్ని ఆన్ చేసింది పావురం. ఆ తర్వాత రెండూ కలిసి బెడ్ మీద వాలాయి.
ఇప్పుడు చెప్పు చిలుక, ఏమిటి నాతో మాట్లాడాలనుకున్న విషయం? ఎండాకాలం చాలా దారుణంగా ఉంది కదా పావురమా. నా ఇంటి పరిస్థితి గురించి నీకు తెలుసు కదా. తెలుసు చిలుక, ఏ క్షణమైనా కూలిపోవడానికి సిద్ధంగా ఉందని. అంతేకాదు పావురమా, ఇంటి పైకప్పు పూర్తిగా నాశనమైంది. సూర్యుడి వేడి కిరణాలు నేరుగా నా ఇంట్లోనే పడుతున్నాయి. దానివలన నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను. ఈ వేసవికాలం ఇబ్బందిగా ఉంది
అని చిలుక చెప్పబోతూ ఉండగా పావురం మాట మధ్యలో కల్పించుకొని,
చిలుక, నువ్వు చెప్పాలనుకున్న విషయం ఏమిటో నాకు పూర్తిగా అర్థమైంది. కానీ చిలుక, ఒకసారి నా ఇంటిని కూడా చూడు చిలుక. నా ఇల్లు కూడా అంత బాగోలేదు. నేను కొత్త ఇల్లు కట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. మరి ఈ ఇల్లుని ఏం చేస్తావు పావురమా? ఇదే ఇంటిని మార్చాలనుకుంటున్నాను చిలుక. గోడలు అలాగే ఉంటాయి, పైకప్పు మాత్రం మార్చాలనుకుంటున్నాను. అయితే నువ్వు ఒప్పుకుంటే నేను కూడా నీకు సహాయం చేస్తాను, ఏమంటావు? నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను చిలుక. ఇల్లు కట్టడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని కదా. నా ఒక్కరితో వల్ల ఏమవుతుంది చెప్పు? నేనే ఎవరో ఒకరిని పిలవాలని ఆలోచించుకుంటూ ఇంటికొచ్చాను. నువ్వు కనిపించావు, నువ్వే ఇంటి గురించి మాట్లాడావు. నేను ఒప్పుకుంటున్నాను, ఇద్దరం కలిసి కొత్త ఇల్లు కట్టుకుందాం
అని పావురం చెప్పగానే చిలుక చాలా సంతోషపడుతుంది.
చాలా సంతోషం పావురం, ఇద్దరం కలిసి కొత్తిల్లు కట్టుకుందాం. కానీ కొత్తిల్లు కట్టడం ఎలా అన్నదే కదా నీ అనుమానం? అవును పావురమా. ఎలా అన్నది రేపు మనకు తెలుస్తుందిలే చిలుక
అని పావురం చిలుక కొత్తగా కట్టే ఇల్లు గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రయింది. కాకి పిచ్చుక లాంతర్ వెలుగులో అన్నం తింటూ పావురం గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి.
పావురం అసలు అంత పచ్చగడ్డిని ఎందుకు అడుగుతున్నట్టు?
నాకేమనిపిస్తుందంటే పిచ్చుక, ఇది వేసవికాలం కదా, మన దగ్గర పచ్చని గడ్డిని కొని గడ్డిల్లు కట్టుకుంటుంది కావచ్చు. గడ్డిల్లైతే చల్లగా ఉంటుంది కదా.
పావురానికి వచ్చిన గడ్డిల్లు ఆలోచన బావుంది. మనం గడ్డిల్లు కట్టుకుందామా?
మనకు గడ్డిల్లు ఎందుకు పిచ్చుక, ఇంత చల్లగా ఉన్న మట్టిల్లుంది కదా మనకి.
అవునండి, మనకి గడ్డిల్లు ఎందుకు చెప్పండి. అది సరేనండి, ఇంతకీ మనం పావురానికి ఏ ధరకి ఎంత గడ్డి నమ్ముదాం?
నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను పిచ్చుక.
అని కాకి పిచ్చుక పచ్చని గడ్డికి పెట్టాల్సిన ధరల గురించి మాట్లాడుకుంటూ ఉంటాయి. పావురం చిలుక పావురం ఇంటి బయట సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. మరుసటి రోజున పావురం చిలుక కలిసి కాకి పిచ్చుకల ఇంటికొచ్చాయి.
నీకోసమే అప్పటినుంచి ఎదురు చూస్తున్నాం పావురమా. సారీ, ఇక వచ్చేసాను కదా, ఆలస్యం చేయకుండా చెప్పండి.
నేను పిచ్చుక మాట్లాడుకున్న ధర గురించి నీకు చెప్తాం. నీకు నచ్చితే తీసుకో, నచ్చకపోతే మాత్రం గొడవ మాత్రం చెయ్యొద్దు.
గొడవెందుకు చేస్తాను కాకి, నువ్వు చెప్పాలనుకున్న ధర గురించి చెప్పు. నచ్చితే తీసుకుంటాను, లేదంటే బేరమాడతాను, అంతే తప్ప గొడవెందుకు పడతాను?
కాకి పిచ్చుక రాత్రి మాట్లాడుకున్న ధరల గురించి పావురానికి చెప్తాయి. ఆ ధర విని పావురం చిలుక రెండు చాలా సంతోషపడతాయి.
సరే కాకి, మీరిద్దరూ చెప్పిన ధర నాకు చాలా బాగా నచ్చింది. నేను అదే ధరకే పచ్చని గడ్డి కొంటాను
అని పావురం డబ్బుల్ని పిచ్చుకకి ఇచ్చింది.
లెక్క చూసుకో పిచ్చుక, పావురం మీద నమ్మకం ఉంది చిలుక. ఇప్పుడు ఈ డబ్బులు మాత్రం తీసుకో పిచ్చుక. ఇంటికి ఎంత అవసరం పడుతుందో చూసుకున్న తర్వాత మిగతా డబ్బుల గురించి లెక్క చూసుకుందాం.
ఇక పొలం దగ్గరికి పదండి అని కలిసి కాకి పిచ్చుకల పొలం దగ్గరికి వచ్చాయి. కాకి పిచ్చుకలు కలిసి పచ్చని గడ్డిని మోపులుగా కట్టాయి. పావురం చిలుక ఆ గడ్డి మోపుల్ని తీసుకుని పావురం ఇంటికొచ్చాయి. ఆ ఇంటి దగ్గర ఒక చోట పెట్టుకుని మళ్లీ గడ్డి మోపుల్ని తీసుకువెళ్ళటానికి పిచ్చుక పొలం దగ్గరికి వచ్చాయి. కాకి పిచ్చుక కలిసి గడ్డి మోపుల్ని కడుతూ ఉంటాయి. వాటిని తీసుకుని ఇంటికొస్తాయి. రెండూ కలిసి అతి కష్టం మీద గడ్డి ఇంటిని కట్టుకుంటాయి. ఎండ నుంచి ఉపశమనం పొందటానికి పావురం చిలుక కలిసి ఒక గడ్డి ఇంటిని ఏర్పాటు చేసుకుంటాయి. ఆ రెండూ కలిసి కాకి పిచ్చుకల దగ్గర కొన్న గడ్డితో అనుకున్న ప్రకారంగానే ఇంటిని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ ఇంట్లో నివసించటం మొదలు పెడతాయి. అప్పటి వరకు ఎండ తీవ్రతని అవి ఏ విధంగా అయితే ఊహించాయో అంతకు మించిన ఎండ వచ్చినప్పటికీ పావురం చిలుక ఏదైతే పచ్చగడ్డితో ఇంటిని కట్టుకున్నాయో ఆ ఇంటి వల్ల ఎండ నుంచి ఆ రెండు మంచి ఉపశమనాన్ని పొందుతూ ఎండాకాలంలో కూడా ఆ గడ్డి ఇంట్లో సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒక అడవిలో ఒక పేద పిచ్చుక ఉండేది. తన పేరు రాణి. పెళ్ళీడుకొచ్చిన రాణి పిచ్చుకకి తల్లిదండ్రుల్లేరు. ఒక్కతే కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న ఒక పాత ఇంట్లో ఉంటుంది. కట్టెలు కొట్టుకుంటూ జీవించే రాణి పిచ్చుకకి ఆ అడవిలో మాట్లాడే ఒక మాయా చెట్టుతో మంచి స్నేహం కుదురుతుంది. తన కష్టాలను కన్నీళ్లను ఆ మాయా చెట్టుకు చెప్పుకుంటూ ఉంటుంది. ఆ చెట్టు కూడా రాణి పిచ్చుకని ఎంతగానో ఓదార్చుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున పగలంతా కట్టెలు కొట్టి చీకటి పడుతూ ఉండగా కొట్టిన కట్టెల్ని తీసుకొని అదే అడవిలో కట్టెల వ్యాపారం చేసే రిషిగ్రద్ద దగ్గరకు వచ్చేది.
రిషిగ్రద్దకి పేద రాణి పిచ్చుకని హేళన చేయటం, ఏడిపించటం అంటే మహాసరదా. ఓహో, నా రాణి పిచ్చుక వచ్చేశావా? నేనప్పట్నుంచి నీకోసమే ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నాను తెలుసా? రాణి పిచ్చుక భయపడిపోతుంది.
నా కోసమా? ఎందుకు బాబుగారు ఆశగా ఎదురు చూడ్డం?
నీ పేరులో ఉన్న రాణివాసం నీ జీవితంలో లేదు కదా పిచ్చుక.
పేరున్నా రాణిలాంటి జీవితం నిజ జీవితంలో ఉండాలని లేదు కదా.
నువ్వు ఒప్పుకుంటే నీకు నిజ జీవితంలో అది నేను నీకిద్దామనుకుంటున్నాను, ఏమంటావ్?
అంటే మీ ఉద్దేశం నన్ను పెళ్లి చేసుకుంటారా?
ఆశ దోశ అప్పడం వడ, పెళ్ళి కాదు.
అయితే నన్ను పెళ్లి చేసుకోరన్నమాట.
అవును పిచ్చుక, పెళ్లి చేసుకోను, కాని ప్రేమగా చూసుకుంటాను, రాణిలాగా చూసుకుంటాను, ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. నువ్వు నా ప్రేమకి సరే అను, అంతే, నీకే ఇద్దరి పని వాళ్ళని పెడతాను. రిషిగ్రద్ద మాటల్లోని ఉద్దేశమేంటో రాణి పిచ్చుకకి అర్థమైంది.
బాబుగారు, తమరు అలా మాట్లాడడం అంత మంచిగా లేదండి. నా కట్టెల డబ్బులివ్వండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, చీకటి పడుతుంది.
చీకటి పడితే పడనివ్వు పిచ్చుక, ఈ అడవిలో నేనెవరికీ ఇంత మంచి అవకాశం ఇవ్వలేదు తెలుసా? నీకు మాత్రమే ఇస్తున్నానంటే నువ్వెంత అదృష్టవంతురాలివో అర్థం చేసుకో పిచ్చుక.
నాకు కొంత సమయం కావాలి.
రాణి పిచ్చుక చెప్పగానే రిషిగ్రద్దకి సంతోషమేసింది. తనలో తాను, ఓహో, నా ప్రయత్నం పనిచేస్తుంది. మొన్నటి వరకు అస్సలు ఒప్పుకునేది కాదు, ఇప్పుడు సమయం కావాలి అని చెబుతుంది. అంటే తొందరలోనే నా ప్రేమని ఒప్పుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పట్నుంచే మరింత బాగా చూసుకోవాలి అని మురిసిపోతూ ఉంటుంది. రాణి పిచ్చుక మాత్రం తనలో తాను
ఈ క్షణం ఇక్కడి నుంచి తప్పించుకోవడానికి నాకు కొంత సమయం కావాలని చెప్పాను. ఈ గ్రద్దబాబు మరింత అల్లరి చేయకుండా డబ్బులించి పంపించేస్తాడు, లేదంటే ఇంకా అల్లరి చేస్తాడు. నాకిక్కడే రాత్రి అయిపోతుంది. ఎవరూ రారని నన్ను ఇక్కడే బంధించినా బంధించేస్తాడు. ముందు ఇచ్చిన డబ్బులు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అని అనుకుంటూ ఉండగానే రిషిగ్రద్ద డబ్బులు పిచ్చుకకి ఇచ్చింది. నువ్వు తీసుకొచ్చిన కట్టెలకి ఇంత డబ్బు రాదు పిచ్చుక, కాకపోతే నేనే నీ మీదున్న అభిమానంతో కొంత ఎక్కువ డబ్బులిస్తున్నాను. తీసుకో పిచ్చుక, డబ్బులు తీసుకో, నీకు కావాల్సినంత టైము తీసుకో. అలాగే నా ప్రేమని ఒప్పుకో, నిన్ను యువరాణిలా చూసుకుంటాను.
చెప్పాను కదా బాబుగారు, నాకు కొంత సమయం కావాలని.
2 రోజులు సమయం తీసుకొని బాగా ఆలోచించి నా ప్రేమని ఒప్పుకో. నీకు ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఇక ఇంటికి వెళ్ళు.
అని రిషిగ్రద్ద చెప్పగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా రిషిగ్రద్ద నుంచి వేగంగా బయలుదేరింది. దారిలో గ్రద్దని తిట్టుకుంటూ తన ఇంటికొచ్చింది. తాళం ఉన్న తన ఇంటి దగ్గర రాజు కాకి ఎదురు చూస్తూ ఉంటుంది.
ఒకరి నుంచి ఊపిరి పీల్చుకున్నానో లేదో మరొకరు నా ప్రాణం తీయడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడైపోయింది, ఊపిరి పీల్చుకున్నాను. ఇక్కడ మొదలవుతుంది. ఇక మరెక్కడ ఊపిరి తీసుకోవాలో తెలియదు. ఏమిటో ఈ జీవితం, ఏమీ అర్థం కాకుండా ఉంది
అనుకుంటూ రాజు కాకి దగ్గరికి వచ్చి వాలింది.
నీకేం కావాలి కాకి?
నాకేమొద్దు పిచ్చుకా.
మరెందుకొచ్చావు? ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నువ్వు ఒప్పుకుంటే నేనే నీకు ఇద్దాం అనుకుంటున్నాను పిచ్చుకా.
నేను ఒప్పుకునేదేంటి, నువ్వు నాకిచ్చేదేంటి?
తెలిసి కూడా ఎందుకు పిచ్చుకలా మాట్లాడతావు?
ఇలా అర్థం కాని మాటలతో నన్ను విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోరాజు. నేనసలే కోపంగా ఉన్నాను, తిట్టినా తిడతాను.
ఇలా చూడు పిచ్చుకా, ఎండాకాలం మొదలైంది. ఎండల్ని చూస్తున్నావు కదా, నాకు ఒక్క అవకాశం ఇవ్వు. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుని మా ఇంటికి దేవతగా నిన్ను తీసుకువెళ్తాను. లేదంటే నీ ఇంటినే బాగు చేస్తాను. నీకు నచ్చినప్పుడే పెళ్లి చేసుకుందాం.
ఈ రెండిటిలో ఏది నాకొద్దు రాజు, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో.
రాజు కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుక ఇంట్లోకొచ్చింది. లాంతర్ వెలుగుతూ ఉంటుంది. ఇంట్లో ఒక మూల ఉన్న కట్టెల పొయ్యి దగ్గర వంట చేసుకుంటూ ఆలోచనలో పడింది. రాజు కాకి పిచ్చుక ఇంటికి కొంచెం దూరంలో ఒక చెట్టు మీద వాలి పిచ్చుక ఇంటివైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే శశిపావురం వచ్చింది.
నీకోసం ఇంటికెళ్ళాను, తాళం వేసింది. ఇక్కడేం చేస్తున్నావు?
నేనేం చేస్తానో తెలుసు కూడా ఎందుకు అడుగుతావు
నీ ప్రేమని ఆ పిచ్చుక అర్థం చేసుకోదు. ఎందుకొచ్చిన తలనొప్పి చెప్పు. నువ్వంటే ప్రాణమిచ్చే నా గురించి ఆలోచించు రాజు. ఇంకా ఆ పిచ్చుక గురించి ఆలోచిస్తూ ఎదురు చూస్తూ లైఫ్ని ఎంజాయ్ చేయకుండా బాధపడుతూ ఉంటేలా? నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోలేవా రాజు?
అని రాజు కాకి శశిపావురం మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా రాత్రి గడిచింది. మరుసటి రోజున కట్టెల కోసం అడవికొచ్చింది. సెలయేటి పక్కన తన స్నేహితురాలైన మాయా చెట్టుతో మాట్లాడడం మొదలుపెట్టింది.
ఏంటి మా ఫ్రెండు ఈరోజు దిగులుగా మాట్లాడుతుంది? మనసేమీ బాగోలేదు ఫ్రెండ్. నేనిక్కడ ఉండగా నువ్వలా మాట్లాడడం నాకేమీ నచ్చడం లేదు పిచ్చుక. ఏమైందో చెప్పు. నాదొక జీవితమా ఫ్రెండ్. అమ్మా నాన్నలు లేకున్నా ఒక్కదాన్ని అతి కష్టం మీద నాకొచ్చిన పని చేసుకుంటూ ఉన్నంతలో సంతోషంగా జీవిస్తున్నానని జాలిపడేవారు లేరు. పెళ్లి చేసుకుంటానని కాకి, ప్రేమిస్తున్నానని గ్రద్ద ఇలా నన్ను వేధిస్తుంటే ఇక మనసు దిగులుగా కాక ఎలా సంతోషంగా ఉంటుంది? పిచ్చుక, నీ మీద తనకు ప్రేమ గురించి రాజు కాకిగాడు నాకు ముందే చెప్పాడు. వాడిది వేధింపు కాదు. ఇక రిషిగ్రద్ద గురించి నేనింతవరకు ఆలోచించలేదు. రిషిగ్రద్దకి తగిన బుద్ధి నేను చెబుతానులే పిచ్చుక. నిజం చెప్పనా ఫ్రెండ్? చెప్పు పిచ్చుక.
నువ్వెప్పుడు నాకు నిజాలనే చెప్పాలి, కష్టాలని చెప్పాలి, నేను నీ కన్నీళ్లను తుడవాలి. చెప్పు పిచ్చుక, నిజం చెప్పు. ఫ్రెండ్, నాకిలా ఒక దగ్గర బ్రతకాలని లేదు. పక్షిలా ఎక్కడికైనా ఎగిరిపోవాలని ఉంది. నదిలా నిరంతరం ప్రవహిస్తూనే ఉండాలని ఉంది. నువ్వు ఎలాగో పక్షివే కదా పిచ్చుక, ఎక్కడికైనా ఎగిరిపోయే స్వేచ్ఛ నీకుంది కదా. మరిక ఆలస్యం ఎందుకు పిచ్చుక, నువ్వెళ్ళు. ఎక్కడికి వెళ్ళాలి ఫ్రెండ్? కొంచెం దూరం వెళ్ళగానే నా రెక్కలు లాగుతాయి. ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఒక చెట్టు మీద వాలుతాను, అంతే. ఒక కునుకు తీస్తాను. ఇంకేముంది, చీకటి పడుతుంది, నేను దారి తప్పిపోతాను. అక్కడేముండదు, నా ఫోటోకి దండ వేయాలి. మరి సెలయేరులా వెళ్తావా పిచ్చుక? ఇది మరీ ప్రమాదం కదా ఫ్రెండ్, నా వల్ల కాదు. కానీ కొంతకాలం ఎవరికి కనబడకుండా, ఎలాంటి కష్టం లేకుండా సుఖంగా ఉండాలని ఉంది. అయితే నీకోసం నేనొక బహుమతి ఇస్తాను పిచ్చుక. ఆ బహుమతి ద్వారా నీ కోరిక తీరుతుంది. నా కోరిక తీర్చే బహుమతి నీ దగ్గరుందా? ఏమిటి ఫ్రెండ్ అది? చెప్పేది కాదు పిచ్చుక, కళ్ళు మూసుకో.
రాణి పిచ్చుక కళ్ళు మూసుకుంది. పారుతున్న సెలయేటి మధ్యలో ఒక ఇల్లు ప్రత్యక్షమైంది. మాయా చెట్టు సంతోషపడుతూ,
పిచ్చుక, కళ్ళు తెరిచి చూడు, నేనిచ్చే బహుమతి కనిపిస్తుంది.
రాణి పిచ్చుక కళ్ళు తెరిచి చూసింది. సెలయేటిలో అందమైన ఇల్లు కనపడింది. పిచ్చుక సంతోషపడింది.
వారేవా ఫ్రెండ్, సెలయేట్లో ఇల్లు భలేగా ఉంది. ఇదేనా నువ్వు నాకిస్తానని చెప్పిన బహుమతి? అవును పిచ్చుక, ఈ మాయా ఇంట్లో నువ్వు ఎంతకాలం ఉండాలనుకుంటే అంతకాలం ఉండొచ్చు. ఎప్పుడు నీకు బయటకు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళొచ్చు. ఈ ఇంట్లోకి ఎవరూ రారు, ఎవరూ నిన్ను ఇబ్బంది పెట్టరు. నువ్వు కష్టపడాల్సిన పని లేదు, అన్నీ రెడీగా ఉంటాయి
అని మాయా చెట్టు చెప్పింది. అది విని రాణి పిచ్చుక సంతోషపడింది.
చెట్టు ఫ్రెండ్, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నేను ఆ ఇంట్లోకి వెళ్ళడానికి దారి లేదు కదా. ఎలా వెళ్ళాలో ముందు అది చెప్పు. పిచ్చుక, నువ్వు ఒడ్డున నిలబడి నేను ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్పు. చెప్తే నువ్వు చెప్పు పిచ్చుక.
రాణి పిచ్చుక వెంటనే సెలయేటి ఒడ్డుకొచ్చింది.
నేను ఇంట్లోకి వెళ్ళాలి
అని అంటుంది. అంతే, ఆ ఇంటికి సెలయేటి ఒడ్డు నుంచి ఒక వంతెన ప్రత్యక్షమవుతుంది. రాణి పిచ్చుక అది చూసి సంతోషపడుతుంది.
ఇక వెళ్ళు పిచ్చుక, సెలయేట్లోని మాయా ఇంట్లో సంతోషంగా ఉండు. కట్టెలనే బాధుండదు, రిషిగ్రత దగ్గరికి వెళ్ళాలనే భయముండదు, రాజు కాకి ప్రేమ ఉండదు. వెళ్ళు.
పిచ్చుక సెలయేట్లో ఆ మాయా ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ భలే చల్లగా ఉంటుంది. లోపల అన్ని వసతులు ఉంటాయి, అన్ని రకాల వంటలు ఉంటాయి. ఇక అప్పటినుంచి రాణి పిచ్చుక నదిలోని మాయా ఇంట్లో ఉంటూ తన జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అన్ని రకాల పక్షులు ఒడ్డుకొచ్చి నదిలో ఉన్న మాయా ఇంట్లోకి పిచ్చుక ఎలా వెళ్ళిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటాయి. పిచ్చుక మాత్రం వాటిని చూసి ఏమాత్రం చలించకుండా ఆ మాయా ఇంట్లోనే సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.
ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.